హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అండి. దానికి కావాల్సినవి ఏంటంటే ముందుగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగుతుండగానే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటో కోసి పక్కన పెట్టుకోవాలి. అవి అనేది బాగా వేగిపోయాయి. ఇప్పుడు పోపు దినుసులు అనేది వేసేద్దాం. మనకి ఉప్మాకి పోపు బాగుంటేనే బాగుండిద్దండి. పో ఏదే గింజలు గింజలుగా పిల్లలకి పప్పులు, పిల్లలంటే పప్పులు ఎక్కువగా తింటారు కాబట్టి వేగుతుండగానే కొద్దిగా కరివేపాకు వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేయాలి. తర్వాత ఒక చిన్న క్యారెట్ ముక్క, ఒక చిన్న బంగాళదుంప కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక ఇవి కూడా వేయాలి. వేసి మనకి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి ముక్కలు మగ్గటం కోసం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఉప్మా. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, వీటన్నిటిని ఒకసారి బాగా కలపాలి. సౌండ్ కూడా చూడండి ఫ్రెండ్స్ చక్కగా వస్తుందో. అసలు ఇలా పొటాటో వేయటం వల్ల చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే కొంతమంది పిల్లలు ముక్కలు వేరేస్తారు. అయినా ఈ ముక్కలు పిల్లలకి అలవాటు చేస్తే చాలా healthy. Tomato, carrot, potato, onion. రోజుకి ఒక ఉల్లిపాయ తింటే చాలా మంచిదంటండి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారంట. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇది మొత్తం కలిపాం కదా, ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచుదాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూస్తున్నారా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే gayatri cooking ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టూ మినిట్స్ తర్వాత అండి కొద్దిగా అల్లం తరుగు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపి ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులున్నర వాటర్ పోయాలండి. ఇది మెజర్మెంట్. చూస్తున్నారా, ఇలా మొత్తం కలిపాను. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ ఈ గ్లాస్తో రెండు గ్లాసులున్నర వాటర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది పోసాక ఇలా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు ఇవి తెరలాలి బాగా, ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తాయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా తెరులుతున్నప్పుడు రవ్వ పోసి తిప్పాలి. చూసారా, రవ్వ అనేది మనం పోసి తిప్పేసాం. రెండు గ్లాసులున్నరకి గ్లాస్ రవ్వ, గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అయినా అంతే. సేమియాకు మటుకు తగ్గించి పోసుకోవాలండి. ఇది ఇలా మొత్తం ఒకసారి కలదిప్పి దీని మీద ఒక టూ మినిట్స్ వరకు మూత పెడితే ఆ నీరు అనేది గుంజుకొని మగ్గిపోతుంది అనమాట. మాదనేది గోధుమ రవ్వ సన్న రవ్వ అండి, బాగా కేసరి రవ్వ.
ఇలా మూత పెట్టేయాలి. చూసారా ఫ్రెండ్స్, మన ఉప్మా అనేది రెడీ అయిపోయింది. స్టవ్ అనేది ఆపేసి ప్లేట్లు పెట్టేసుకోవటం. చూస్తున్నారా ఫ్రెండ్స్, మన ఉప్మా అనేది రెడీ అయిపోయింది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను ఉప్మా, బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వేరే వేరేతో మళ్ళీ కలుస్తాను.